హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో మనకి రైతులకి రుణమాఫీ అయితే చేయబోతున్నారు. ఈ రుణమాఫీ అనేది 2 లక్షల వరకు ఉంటుంది. అసలు వడ్డీ మాఫీ కలిపి ఉంటుంది. రుణమాఫీ తేదీలు కూడా విడుదలవ్వడం జరిగింది. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి ఆ వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణలో 2 లక్షలకి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దీనికి సంబంధించిన మార్గదర్శకాలు, ఇవన్నీ ఇప్పుడు మనం వీడియోలో మాట్లాడదాం. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే తెలంగాణలో 32,000 కోట్ల రూపాయల నిధులైతే విడుదల చేయబోతున్నారు. అయితే ఇవి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా రుణం తీసుకొని అంతా ఒకే అయితే ఒకే విడతలో మాఫీ, లేదంటే 2 విడతల్లో మాఫీ. 30 లక్షల 30.50 ల్యాక్స్ రైతులకి అర్హులు అయ్యే అవకాశం అయితే ఉంది. కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసిన ఆర్థిక శాఖ 20న మంత్రివర్గంతో సమావేశంలో భేటీ అని చెప్పేసి ఇక్కడ సమాచారం రావడం జరిగింది. మొత్తానికి ఇక్కడ గమనించుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం గరిష్టంగా 100 రోజుల్లో రైతుల రుణమాఫీని 2 లక్షల వరకు మాఫీ చేస్తామని చెప్పింది. ఆ దిశగా అడుగులైతే వేయడం జరుగుతుంది. డిసెంబర్ 7వ తారీఖు లోపు ఎవరైతే లోన్ తీసుకుంటారో గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ 7 అంటే వీళ్ళు ఏంటంటే ఆ రోజే అధికారంలోకి వచ్చారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ డేట్ కంటే ముందు ఎవరైతే లోన్స్ తీసుకుంటారో వారికి మాత్రమే రుణమాఫీ చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా 2 లక్షలు ఏకకాలంలో చేస్తాము. కేవలం గుర్తుపెట్టుకోండి, చాలామందికి ఇంకో కొన్ని డౌట్స్ ఉంటున్నాయి. ఈ 2 ల్యాక్స్ అనేవి క్రాప్ లోనా, మార్టిగేజ్ లోనా, ఇవి కొంచెం మాకు క్లారిటీ ఇవ్వండి మీకు తెలిస్తే అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. సో ఇక్కడ మనకి కేవలం క్రాప్ లోన్స్ ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రమే ఇస్తారు. మార్టిగేజ్ లోన్ కానీ, గోల్డ్ లోన్స్ కానీ ఇట్లా తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో వారందరికీ మాఫీ చేసే అవకాశం అయితే లేదు. ఎందుకంటే మార్టిగేజ్ లోన్ అనేది డిఫరెంట్ కాన్సెప్ట్, గోల్డ్ లోన్ అనేది కొంతమంది అగ్రికల్చర్ జిరాక్స్ పెట్టుకొని తీసుకున్నారు. సో అదొక డిఫరెంట్ కాన్సెప్ట్. అయితే కేవలం క్రాప్ లోన్స్ తీసుకున్న వారికి మాత్రమే రుణమాఫీ అయితే ఉంటుంది. ఇది ఎందుకంటే మేజర్గా తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, వీడియో చూడగానే చాలామంది కామెంట్ సెక్షన్లో మాకు వస్తుందా మాకు వస్తుందా ఎలిజిబిలిటీ చెప్పండి సార్ అని అడుగుతూ ఉంటారు. అందుకనే నేను ముందే క్లారిటీ ఇస్తున్నాను. నెక్స్ట్ మనకి ఇంకొక విషయం ఏంటంటే, ఈ యొక్క రుణమాఫీ అనేది ఏకకాలంలో ఇస్తారు. Ration card and must and should అంటే రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలా అని చెప్పి అడుగుతున్నారు. రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి అండి. రేషన్ కార్డు లేకపోతే రుణమాఫీ అయితే రాదు. సో రేషన్ కార్డు ప్రామాణికంగానే మనకి రుణమాఫీ అయితే ఉండబోతుంది. ఇక్కడ దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ క్రమంలో అత్యంత ప్రాధాన్యత గల అంశంపై రైతు రుణమాఫీపై ప్రణాళిక సిద్ధమైతే చేస్తున్నారు. కొత్త కార్పొరేషన్ ఆవిష్కరించనున్నారు. అయితే ఈ 2 కార్పొరేషన్ విధానాలు, లక్ష్యాలను భారీ తేడా ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఈ నెల 20న మనకి సమావేశం నిర్వహిస్తారు.
ఇక్కడ ఆల్రెడీ మనకి బ్యాంకర్లకి సమితి నుంచి నివేదికల ఆధారంగా నిధుల అవసరం సరాసరి 32,000 కోట్ల ఆర్థిక అంచనా అయితే వేసింది. 30.50 లక్షల మందికి ఈ నిధులు విడుదల చేయాలి. అయితే ఈ కార్పొరేషన్ ద్వారా మొదట ఆర్థిక అధికారుల నుంచి విశ్వసనీయంగా అందిన సమాచారం మేరకు తొలిత విడతగా 20,000 కోట్లు, మళ్ళీ విడత 12,000 కోట్లు, మొత్తం కలిపి 32,000 కోట్లు బ్యాంకుల నుంచి రుణాలు అడాప్ట్ చేసుకున్నారు. ఈ మొత్తాన్ని ఆయా బ్యాంకులో ప్రభుత్వ రుణంగా రీషెడ్యూల్ చేసి కార్పొరేషన్ ద్వారా నెల నెల వాయిదాలు చెల్లింపులు చేయనున్నారు. త్వరలో ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటుపై ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఈ కార్పొరేషన్ రిజిస్ట్రేషన్, స్టాంపులు, వాణిజ్య పన్నులతో పాటు ఇతర శాఖల నుంచి వచ్చే ఆదాయంతో కొంత భాగాన్ని మళ్లించాలని చూస్తుంది. సో ఫలితంగా ప్రతి నెల ఈఎంఐ పద్ధతిలో బ్యాంకులకి ఆ డబ్బుల్ని చెల్లించి సో ప్రభుత్వం అయితే లెక్కలు వేస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇంకొక విషయం ఏంటంటే బ్యాంకులకి 5 ఏళ్ళకి ఈఎంఐ ప్లాను. సో గరిష్టంగా 5 ఏళ్ళ వాయిదా పద్ధతిలో ప్రభుత్వం తీసుకున్న రుణాలు ఏవైతున్నాయో సో వాటికి 6 లక్షల కోట్ల అప్పుల్లో ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ అప్పు చేసే బదులు ఈ కార్పొరేషన్ ద్వారా తీసుకొని ఈఎంఐ పద్ధతిలో పే చేయాలి అని చెప్పేసి రుణమాఫీ కొత్త ఆలోచన తెరపైకి అయితే తెచ్చింది. ఏకకాలంలో పంట రుణాలు మాఫీ చేసి ఆ మొత్తాన్ని వాయిదా పద్ధతిలో బ్యాంకులు చెల్లించాలని భావిస్తుంది. సో ఈ మేరకు ప్రణాళిక అయితే రూపొందిస్తున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సో ఇలాంటి ఆలోచన తెరపైకి తీసుకురావడం కూడా ఒక మంచి ముందు చూపు అని చెప్పొచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలాంటి పద్ధతి అవలంబిస్తే ఇంకింత మంచిగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అప్పుల లాభంలో కూర్చుకోపోతే సో నెక్స్ట్ ఫ్యూచర్ అనేది మళ్ళీ అప్పుల రాష్ట్రం అనేది కుదేలైపోతుంది. కాబట్టి అటువంటి అవకాశాలకి తావు ఇవ్వకుండా ఈ పద్ధతిని ఎంచుకున్నట్లయితే వీళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్లో ట్విట్టర్లో స్పష్టత. ఇదే రుణమాఫీకి సంబంధించి తెలంగాణ కాంగ్రెస్ ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. నెక్స్ట్ మనకి రుణమాఫీకి కటాఫ్ తేదీ ఏమైనా పెట్టారా అంటే చెప్పాను కదండి, స్టార్టింగ్లోనే చెప్పాను. ఈ నెల 20 ఇక్కడ ఏమి ఇచ్చారంటే వీళ్ళు నాటికి రుణాలు మాఫీ చేస్తుంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటికి రుణాలు మాఫీ చేస్తుందా లేక ఇంకా వేరే తేదీని ప్రకటిస్తుందా అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. చూద్దాం, అది కూడా మనం ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మనకి స్టార్ట్ ఏదైతే 2 లక్షల వరకే రుణమాఫీ చేస్తారా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా 2 lakhs వరకే చేస్తున్నారు కదా, అంటే ఒకేసారి చేస్తారా 2 విడతలు చేస్తారా? ఒకసారి 1 లక్ష చేస్తారు, 2 విడతలు చేసినా ఒకసారి లక్ష ఒకసారి లక్ష చేస్తారు. ఇంకా కొంతమందికి డౌట్ ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీరు ఒక 2 lakhs loan ఒక 1,50,000 1,60,000 తీసుకున్నారండి. గుర్తుపెట్టుకో, రెండు కాన్సెప్ట్లు క్లియర్గా ఇప్పుడు ఒక ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ మీకు. మీరు 1,60,000 తీసుకున్నారు గుర్తుపెట్టుకోండి, దీనికి వడ్డీ ఒక 40,000 అయింది. ఇప్పుడు ఎట్లా చేస్తారు మాఫీ అని అడిగారు. అంటే ఈ అసలు 160 మాఫీ వడ్డీ 40 కలిపి 2 లక్షలు చేస్తారు. ఇంకో కాన్సెప్ట్ చూడండి, ఒక 140 మీరు లోన్ తీసుకున్నారు, 30 ఇంట్రెస్ట్ అయింది, ఇక్కడ 30,000 ఇంట్రెస్ట్ అయింది. ఇప్పుడు ఎంత అవుతుంది? 170 అవుతుంది. సో మనకి మాఫీ ఎంత అన్నారు? 2 ల్యాక్స్ అన్నారు. కాబట్టి ఇప్పుడు నాకు 2 ల్యాక్స్ అన్నారు కదా, మరి 170 ఉంది కదా, నాకు ఇంకా రిటర్న్ 30,000 కొడతారా అని అడుగుతున్నారు. గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఏమవుతుంది? కొట్టరండి. ఈ 1,70,000 మాఫీ చేస్తారు, 30,000 అయితే ఇవ్వరు, రిటర్న్ ఇవ్వరు. గుర్తుపెట్టుకోండి. చాలామందికి ఇదే క్వశ్చన్ రేజ్ అవుతుంది కాబట్టి నేను స్క్రీన్ మీద మీకు మంచి క్లారిటీతో ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను, అంతేగాని మళ్ళీ రిటర్న్ అయితే ఇచ్చే అవకాశం ఉండదు. నెక్స్ట్ మనకి ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ 1,90,000 తీసుకున్నారు మీరు, ఒక 50,000 ఇంట్రెస్ట్ వచ్చింది, అప్పుడు ఎంతైతే 240. అప్పుడు ఏం చేయాలంటే 40,000 మీతో కట్టించుకోవడం జరుగుతుంది ఇంట్రెస్ట్ అనేది. ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఎక్స్ట్రా వచ్చిన అమౌంట్ అదే రోజు మీతో కట్టించుకొని రుణమాఫీ అయితే చేసి మీకు ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఫర్దర్గా మళ్ళీ కొత్త లోన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే కొంతమందికి ఇప్పుడు ఈ లోన్ రుణమాఫీ చేసిన వెంటనే కొత్త లోన్స్ ఇస్తారా లేదా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. న్యూ లోన్స్ అయితే కంపల్సరీ ఇస్తారు. ఇంకొక కొంతమందికి డౌట్ ఏంటంటే, ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు ఒక 1 ల్యాక్ లోను మాఫీ అయ్యింది, కొంతమందికి మాఫీ అవ్వలేదు. ఇప్పుడు మాఫీ అయిన వారి పరిస్థితి ఇప్పుడు వీళ్ళకి మాఫీ అయ్యి ఇక్కడ 2 ల్యాక్స్ కాంగ్రెస్ ప్రభుత్వం 2 ల్యాక్స్ ఉందనుకోండి, ఈ 2 ల్యాక్స్ కూడా మాఫీ అవుతుంది. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకో 1 ల్యాకే ఉంది, ఇంకో 1 ల్యాక్ రిటర్న్ కొడతారా అంటే కొట్టుడు ఉండదు, ఎంత ఉంటే అసలు అంతే చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ ఇది టీఆర్ఎస్ ప్రభుత్వంలో 1 ల్యాక్ మాఫీ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒకసారికి ఈ 1 ల్యాక్ కూడా కలిపి చేస్తారా, ఎందుకంటే అప్పుడు అవ్వలేదు కదా, ఇప్పుడు మాకు కలిపి చేస్తారని అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఈ 1 ల్యాక్ ప్లస్ 2 ల్యాక్స్ కలిపి చేస్తారని అట్లే ఉండదు, అప్పటి ప్రణాళిక ప్రకారంగా అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ ఇచ్చిన ఏదైతే జీవో ఉందో దాని ప్రకారంగానే చేస్తారు తప్ప అప్పుడు అవ్వలేదని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఆ 1 ల్యాక్ కూడా కలిపి అయితే చేసే అవకాశం ఏం లేదు. సో ఇది మొత్తానికైతే న్యూస్. ప్రతిరోజు మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఈ యొక్క రుణమాఫీ అయితే ఈ వారంలో కంప్లీట్ చేస్తాము, దీనికి సంబంధించి జీవో కూడా విడుదల చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. నెలాఖరులోపు అయితే ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి విధి విధానాలు ప్రకటిస్తారు. ఎప్పటికప్పుడు మన ఛానల్ చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching. Have a nice day.